అర్హులు కాకుండా అధికార పార్టీ నేతలు సూచించిన అనర్హులకు మండలాధికారులైన ఎంపీడీఓ, హౌసింగ్ డీఈ, ఏఈలు బిల్లులు మంజూరు చేస్తున్నారని ఆరోపిస్తూ వారిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హక్కుల పోరాట సమితి వికారాబాద్ జిల్లా అధ్యక్షుడు కొత్తూరు చంద్రయ్య వివిధ ప్రజా సంఘాల నేతలతో కలిసి BOMRASPET మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట లబ్ధిదారులతో కలిసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు సొంతింటి కల నెరవేర్చాలనే గొప్ప లక్ష్యంతో ఆరు గ్యారంటీల్లో భాగంగా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం BOMRASPET మండలంలో రాజకీయ జోక్యంతో అర్హులకు అందక అబాస్పాలైందని తీవ్రంగా దుయ్యబట్టారు. మండల పరిధిలోని కొత్తూరు గ్రామానికి చెందిన ఎస్సీ మహిళ కర్రే సూర్యకళకు ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇల్లు మంజూరైందని, నిబంధనల మేరకే బేస్మెంట్ వరకు నిర్మాణం చేపట్టిన ఆరు నెలలు గడుస్తున్నా రాజకీయ ఒత్తిడితో అధికారులు ఆమెకు బిల్లులు చెల్లించకుండా వేధిస్తున్నారని, అనర్హుడైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి మాత్రం బిల్లులు చెల్లించారని ఆయన మండిపడ్డారు. ఇదే విషయమై బాధిత లబ్ధిదారులతో పలుమార్లు వ్రాతపూర్వక ఫిర్యాదులు అధికారులకు అందించినా సంబంధిత అధికారులు అవి బుట్టదాఖలు చేశారని ఆయన ఆరోపించారు. అర్హులైన ఇందిరమ్మ లబ్ధిదారులకు పారదర్శకంగా బిల్లులు అందాలంటే ఇందిరమ్మ కమిటీలు వెంటనే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అర్హులైన ఇందిరమ్మ లబ్ధిదారులకు బిల్లులు చెల్లించగా అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న మండల ఎంపీడీఓ, హౌసింగ్ డీఈ, ఏఈలను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ వారం రోజుల్లో కర్రే సూర్యకళకు బిల్లులు చెల్లించని ఎడల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నేతలు అబ్దుల్ వాహబ్, బుస్సా చంద్రయ్య, వెంకటయ్య, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
మరి దాన్ని ఇది ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తే.
కొత్తూరు గ్రామంలో అర్హురాలైనటువంటి కర్రే సూర్యకళకు బిల్లు ఇవ్వకుండా అనర్హులైనటువంటి వారికి బిల్లింగ్ ఉన్నటువంటి ఒక రెడ్డిలకు బిల్లులు ఇవ్వడం జరిగింది. మరి ఆ బిల్లులు ఇచ్చినటువంటి ఏఈ, డిఈ, ఎంపీడీఓలను సస్పెండ్ చేయాలని ఈరోజు ఎంఆర్ ఆఫీస్ ముందు నిరసన ధర్నకు ధర్నకు హాజరైనటువంటి వ్యవసాయ కార్మిక సంఘము జిల్లా ప్రధాన కార్యదర్శి అన్న వెంకటన్న గారికి, అదేవిధంగా తెలంగాణ మైనార్టీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు అబ్దుల్ వహాబ్ గారికి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అన్న బుధచంద్రన్న గారికి, అదేవిధంగా బీసీ సంఘం నాయకులు అన్న కన్వీనరు కోడంగల్ కన్వీనర్ గారికి, అదేవిధంగా వికలాంగుల సంఘం నాయకులు భీమప్ప గారికి, మరి మల్లప్ప గారికి, మాజీ సర్పంచి నరసింహులు గారికి, లక్ష్మణకు, సుభాష్ గారికి, మల్లప్పకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అనేది పేదలకు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందు చాలా మాట్లాడింది. మరి అధికారంకి వచ్చిన తర్వాత పేదలకు ఇవ్వకుండా బిల్డింగ్ ఉండోళ్లకు, ఇండ్లుండోళ్లకు, అరువులు అనర్హులకే ఇండ్లు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దాని మీద చాలాసార్లు మేము మాట్లాడుతూ ఉన్నాము, అయినా గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు. మరియు మేమేమంటున్నామంటే అప్పుడు గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్లో ఏం చేసిందంటే ఇల్లు ఇల్లు ఎంక్వైరీ చేసింది. ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే ఉండదో అని ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసి ఇండ్ల కాడ ఉండ ఉండి ఉండబెట్టి ఎంక్వైరీ చేసింది. మరి ఎంక్వైరీ చేసినట్లు ఇవ్వకుండా మళ్ళీ గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల చేతికే ఇండ్లు ఇవ్వడం అనేది జరిగింది. మరి ఆ రాజకీయ నాయకులకు ఒక ముగ్గురుంటే మనిషికి రెండు ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఆ ఇండ్లు ఇస్తే వాళ్ళు వాళ్ళకు అనుకూలమైనటువంటి వాళ్ళ వెనుక తిరిగే తిరిగే వాళ్లకు, వాళ్ళ తొత్తులకు మాత్రమే ఇండ్లు ఇవ్వడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లను కలెక్టర్ కానీ అధికారులు కానీ ఇవ్వడం లేదు. మరి రాజకీయ నాయకులే సెలెక్ట్ చేసి ఇండ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు అధికారులే ఎంక్వైరీ చేసి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళను చూసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలను వేసి ఆ ఇందిరమ్మ కమిటీల ద్వారానే సెలెక్ట్ చేస్తారంట. అందుకే మేము ఇప్పుడు ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే తొందరగా ఇందిరమ్మ కమిటీలను రద్దు చేసి అధికారులు మాత్రమే చూసి ఇండ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళు ఇస్తేనే పేదలకు ప్రజలకు న్యాయం జరుగుతున్న విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి సూర్యకళ విషయంలో మేము చాలాసార్లు ఎండిఓని కలవడం జరిగింది. మరి సార్ మీరు అనర్హులకు ఇస్తా ఉన్నారు అని చెప్పి వాళ్ళకి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈయనకు ఈమె అర్హురాలు, మీకు ఇల్లు లేదు ఇవ్వాలని చెప్తే చాలాసార్లు ఇస్తా అని చెప్పిండు, ఫోటో దింపమన్నాడు, అన్ని చేసిండు. కానీ కొంతమంది గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు చెప్పడం వల్ల బిల్లు ఆపేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా డీకి చెప్పడము, ఆయన కూడా చెప్పాము, ఆయన కూడా నేను ఇవ్వను, అరువులకే ఇస్తా అనర్హులకే అని చెప్పిండు. రాసిమంటే రాసిచ్చడము, ఆయన రాసించినాక కూడా అర్హురాలకి ఇవ్వకుండా అనర్హురాలకు ఇస్తున్నటువంటి ఈ అధికారులను వెంబడే సస్పెండ్ చేయాలని మేము తీవ్రంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒకవేళ మీరు వారం రోజుల్లో మీరు సూర్యకళకు బిల్లు ఇవ్వకుండా అధికారుల మీద చర్యలు తీసుకోకపోయినట్లయితే వారం తర్వాత ఇక్కడనే పెద్ద టెంట్ వేసుకొని ప్రజలందరినీ సమీకరించి.